కాబట్టి మనకి ఏదైనా మంచి, మనకి ఏదైనా ఒక ఉత్తమమైనది కనబడితే అది అందరితో పంచుకోవాలి. ఇక్కడ మనం ఎక్కడున్నాం? శ్రీలంకలో ఉన్నాం. శ్రీలంకలో ఇదిగో విష్ణుమూర్తి ఉన్నాడు, పార్వతీ పరమేశ్వరులు, Ganapati Bappa Morya along with his brother Subrahmanya Swamy.
Subrahmanyam
వాళ్ళిద్దరు భార్యల పేర్లు చెప్పండి.
వల్లి సమేత దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత.
వల్లి దేవసేన సమేత. నానా మనం మనం ఒక మంచి విషయం తెలుసుకుంటూ అలా తిరుగుదాం రండి.
రండి.
చూడండి, ఇదంతా బుద్ధుడి యొక్క మ్యూజియం. బుద్ధుడు ఇక్కడ వచ్చిన మూడో ప్లేస్ శ్రీలంకలో ఆయన విజిట్ చేసిన, ఇక్కడ నిద్ర కూడా చేసిన ఒక ప్లేసు. అవన్నీ అలా చాలా ప్లేసులు కదమ్మా. కాబట్టి ఈ బుద్ధుడి యొక్క లైఫ్లో ఈ ప్లేస్కి ఒక ఒక పేజీ ఉంది. ఇదిగో the place of మ్యూజియమా, ఎంత బుద్ధ సంబంధం. అదిగో అడుగు అడుగో బుద్ధుడు చూడండి పడుకుని ఉన్నాడు. చూడండి ఎంత బుద్ధుడో. వీళ్ళు వీళ్ళు వాస్తవానికి బౌద్ధులు విగ్రహారాధనకి వ్యతిరేకం కదా, కానీ ఎంత పెద్ద విగ్రహం ఉందో చూడండి. బహుశా వీళ్ళంతా ఏడుస్తున్నారు అంటే బుద్ధుడు నిర్యాణం అన్నమాట. మీకు అర్థమైందా? ఇది లివింగ్ బాడీ
గురుగారు
అంతే అంతే. ఓకే సరే, ఒకసారి అలా పట్టుకోండి. మీరు తీయండి, మీరు పట్టుకోండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రండి. సో ఇప్పుడు టాపిక్ ఏమిటంటే, మీ పేరేమన్నారు? ఇటు రండి చెప్తాను. మనం ఒకసారి నేరులో నుంచుందాం. ఇలా పుచ్చుకోండి, నుంచండి, ఇక్కడ నుంచండి. నువ్వు వస్తావా? ఓకే. కెమెరామ్యాన్ ప్రవీణ్తో Radha Manohar Das అలా పట్టుకో. తెలుగు నేల మీద ఉన్న బుద్ధి లేని సోది సత్తులు గాళ్ళకి అంటే బోధిసత్వ అని వాడి పేరు పెట్టాడు. వాడికి సోది సత్వ is correct. వాడి పేరు నాగార్జున రెడ్డి ఏదో ఉంది, whom ever it may be. విషయం ఏంటంటే మేము శ్రీలంకలో ఉన్నాం, మీరు కూడా ఒకసారి రండి. తిరుమలలో ఉండే వెంకటేశ్వర స్వామి బుద్ధుడే, ఆయన ఇలా మార్చారు అని ఏదో సోదంతా చెప్తారు. మీకే క్లారిటీ లేదు.
నా పోనీ మీరు అటు
మీరు ఎందుకురా, మీకు ఎవడైనా పాస్టర్స్ ఫాదర్లు పైసలు ఇచ్చి మిమ్మల్ని మేపుతున్నారా? బుద్ధుడు ఎక్కడి నుంచి వచ్చాడురా? వాళ్ళ ఆయన ఎవరు, వాళ్ళ అమ్మ ఎవరు, ఎక్కడికెళ్ళి వచ్చిండ్రు? భారతదేశమేనా? వాళ్ళ అమ్మ పేరు యశోదరా తెలుసుగా. యశోద ఎక్కడుంది? భాగవతంలో ఉంది తెలుసా? ఏందో బౌద్ధులు, ఇది బౌద్ధుల ల్యాండు అని బుద్ధి లేకుండా మాట్లాడకండి. Buddha also is a part of Hinduism, later it's become developed as a religion. Okay, కాబట్టి అఫ్కోర్స్ No see, కాబట్టి మూలం ఎక్కడ పోద్ది? ఇక్కడ ఎందుకు గణపతిని పెట్టారు? If it is a separate religion, why they kept Lord Vishnu, Lord Ganesha? See, Ashwattha Narayana. కాబట్టి మనం మనకి వేదం ఏం చెప్తుందంటే, ప్రపంచంలో అన్ని మూలల నుంచి ఎక్కడెక్కడ మంచి ఉంటే అది నా చెవిలో పడుగాక అని చెప్పేది. మాదొకటే కరెక్టు, మాదే ఫాలో అవ్వాలి, మా లేకపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, మాదొకటే ముక్తినిస్తుంది, ఇలాంటి కబుర్లు మనం చెప్పం. మనం ధర్మాన్ని పట్టుకోండి, ధర్మబద్ధంగా జీవించండి, ఆ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుందని చెప్తాం. అందుకని ఒకరిని పట్టుకోండి, ఆ ఒకడే నిన్ను ఉద్ధరిస్తాడు అది చెప్పలేదు. నువ్వు రామాయణం చదువు. ఇప్పుడు చాగంటి గారు చెప్తారు, రాముడిని ఎందుకండి అంత పూజ చేసి అంత ఇష్టపడేది? రాముడికి ఆ గుణాలు ఉండబట్టి, రాముడి దగ్గర ధర్మం ఉండబట్టి, రాముడి దగ్గర ధర్మం ఉండబట్టి మనం పట్టుకున్నాం. రాముడు అందంగా ఉన్నాడని, రాముడి దగ్గర కోదండం ఉందని, రాముడు రాజుగారు అబ్బాయిని పట్టుకోలేదు మనం. అర్థమైందా అండి? కాబట్టి ధర్మాన్ని పట్టుకోండి. ఇది నా మాటలు కాదు, అవునా కదా?
కరెక్ట్ కరెక్ట్ మీరు చెప్తుంది హండ్రెడ్ Percent correct.
ఏ చెప్పండి, రాముడు రాజుగారు అబ్బాయిని మీరు దండం పెడుతున్నారా?
అలాంటి చాలా మంది రాజులు ఉన్నారు. ధర్మానికే పెడుతున్నాం.
చాలా మంది రాజులు ఉన్నారుగా. ఈయన ఈయన ఒక్కడే రాజు కొడుకా? కాదు. అందంగా ఉన్నాడనా? కాదు. బాగా పొడుగ్గా ఉన్నాడనా? కాదు. దేవదేవం భజే దివ్య ప్రభావం రావణాసుర వైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. పంకజాసన వినూత పరమనారాయణం పంకజాసన వినూత పరమనారాయణం శంకరార్చిత పాదదలనం లంకా విశోషణం లంకా విశోషణం లాలిత విభీషణం. Now we are in the land of Vibhishana. Lanka విశోషణం లాలిత విభీషణం వెంకటేశం విబుధ వినుతం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం.
గురుగారిని మన బస్సులో ఎక్కించుకుందాం.
బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి.
గురుగారు ఫోన్ నెంబర్ ఎక్కాలి వాళ్ళు మీరు.